ఎక్కడ ఏమైందండి? ప్యాచ్‌లా జరిగిందా? మీకు జరిగింది ఒకసారి చెప్పండి.
పడిపోయామన్నా అంతే.
ఆహా! మీరొక్కరేనా ఫ్యామిలీ అండి?
ఆటో ఎక్కే. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఆటో ఎవరిది? భయ్య తీసుకెళ్ళి భయ్య, ఆటో ఎక్కడ? బండి ఇక్కడ లాక్ చేయండి భయ్య. బండి ఇక్కడ లాక్ చేసి మీరు ఎక్కండి
భయ్యా, మీరు ఆటోలో వెళ్ళండి భయ్యా.
భయ్యా. అలా చూస్తారైతే ఏమా ఇల్లు ఆటో ఎక్కు, పిల్లలు హాస్పిటల్ తీసుకెళ్ళమ్మా. మొబైల్ ఉన్నాయి కదా అందరి దగ్గర. భయ్యా భయ్యా ముందు జంక్షన్ హాస్పిటల్ ఉంది కదా.
అవతల
వీడియో తీసేది మాత్రం ఏమైపోతుంది కానీ బాగానే భయ్యా. పిల్లలు దెబ్బలు తగిలేసి ముక్కలు రక్తం కారుతుంటే బాగా నిలబడి చూస్తున్నారు హాస్పిటల్ తీసుకెళ్ళమని.
పర్లేదులే.
భయ్యా పానీ భయ్యా, నువ్వు ముందు పానీ చేయకు.
ఆయన ఆయన బండి పట్టుకుని వస్తున్నట్టున్నాడు భయ్యా.
బండి ఇప్పుడు ఏమైపోతుంది లే భయ్యా.
బాగా స్కిడ్ అయిపోతున్నాయి. ఈ చిన్న చిన్న రాళ్ళు అవి బండి మీద కూడా స్కిడ్ అయిపోతున్నాయి.
చెత్తనా వాళ్ళు క్లీన్ అన్నా చెయ్యాలి సార్. అప్ అండ్ డౌన్లు, అందులోని బస్సులు, లారీలు, కార్లు అస్సలు ఆగరు, సర్రని వెళ్ళిపోతారు. దూరంతా కంట్లలో పడిపోయి అసలు ఏమి కనిపించదు.
అందులోని ఎప్పుడూ లేదు ఈ మధ్యనే
త్వరగా మూచేయి భయ్యా.
మొన్న ఈ వారం రోజులు పెట్టిందండి నరకం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేదాకా భయం భయంగా ఉంటుంది.
చిన్న చిన్న రాళ్ళు
ఆటోలు ఉన్నారు కదా, ఎక్కి నువ్వు బండి తీ.
సర్ర అది చూడండి అలా వెళ్ళిపోతున్నారు. వెనకాల ఏం కనిపిస్తుంది బైక్ వచ్చి
లారీలు ఒకటి
ఆ ధూళి వల్ల వెనకాల బైక్ వచ్చి ఏం కనిపించదు, మొత్తం కట్లో పడిపోతాడు.
ఏం కనిపించట్లేదు అసలు.
ఏ దేనికి చేసుకుంటాడని భయం.
ఎప్పుడూ లేదు. దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి
ఈ ఈ వారం పది రోజులు పెట్టానండి రోడ్డు అంతా
పది రోజుల నుంచి ఈ మధ్యనే ఒక వారం రోజుల నుంచి రెండు రోజుల నుంచే ఇలాగ చిన్న చిన్న రాళ్ళు వేసి రోడ్డు విషయం ఏదో చేద్దాం అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఈ రాళ్ళు ఈ హైవే దాని మీద వచ్చే దాని ప్రకారం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ డస్ట్ అది రావడం వల్ల ఈ రాళ్ళతో స్కిడ్ అయిపోయి దగ్గర దగ్గర ఇరవై నాకు తెలుసుండి ఒక ఐదారు చూశాను నేను. ఐదారు చూసిన తర్వాత ఇలాగ వచ్చేటప్పటికి బండి స్కిడ్ అయిపోతుంది. నేను కూడా రెండు మూడు సార్లు ఇటు పెడితే కాలు ఇలాగ ఆపుకుంటా వెళ్ళాను. ఎందుకు అవుతుందో తెలియదు. వన్ వీక్ నుంచే వన్ వీక్ నుంచి ఇలాగే ఉంది.
టెన్ డేస్ వన్ వీక్ నుంచి
డస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. ఎప్పుడూ లేదు, ఇదే ఫస్ట్ టైం.
వల్ల ఎంత పడిపోయి ఎవరికి
రోడ్డు.
నరకం చూసాం ఈ ఏదో ప్రభుత్వంలో.
ప్రస్తుతం నేషనల్ హైవే మీద వచ్చి టోల్ గేట్ దాటేసిన తర్వాత అండి రోడ్డు రిపేర్ నిమిత్తం రోడ్డుని చెక్కేసి వదిలేశారు.
మళ్ళీ మంచి ప్రభుత్వం వచ్చిందనేటప్పటికి ఇక మాకే మాకే ప్రాబ్లం వచ్చింది.
దీనివల్ల ఉదయం పూట కానీ రాత్రిపూట కానీ మాకు ఇక్కడ తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. ఏ విధంగానంటే వాళ్ళు చేసింది పని సక్రమంగా చేయలేదు. ఒకటి మిషనరీ అంటే కొత్త తెచ్చుకున్నారు, తెచ్చి రోడ్డుని చెక్కేసి సగంలో వదిలేశారు. అది రోడ్డు నిమిత్తం వరకు పనుల వరకు ఇంకా పూర్తిగా జరగలేదు, స్టార్ట్ కూడా చేయలేదు. దీనివల్ల మేము మా వల్ల మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏ విధంగా ఇబ్బంది అని అంటే ఇప్పుడు బండి మీద వెళ్తుంటే ఎదురుగా వచ్చిన వ్యక్తి కనబడటం లేదు, అంత డస్ట్ ఫాలోయింగ్ ఉంది ఫాలోయింగ్ ఉంది. ఇదే ఈ ఒక రోడ్డే కాదండి, లంకెలపాలెం జంక్షన్లోని గొంతుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్ఎన్బి వాళ్ళు చేయవలసిన పని ఏంటి, గొంతును కూర్చి దానికి వెట్ మిక్స్ వేస్తున్నారు. వెట్ మిక్స్ వేయడం వల్ల ఏటవుతుంది, ఒకసారికి ఫార్టీ ఎంఎం ట్వంటీ ఎంఎం పిక్క తేలిపోయి బండి స్కిడ్ అయిపోయి చాలా మందికి కాళ్ళకే విపరీతమైన దెబ్బలు తగులుతున్నాయి. అది కొంచెం స్పందించాలని కోరుతున్నాం మేము. రోడ్డు ఎంత చెప్పగలం, ఆ రోడ్డు రెండు అంగుళాల డౌన్లో ఉంది, ఇది బాగుందని చెప్పేసి తీయడం మానేశాడు. ఏంటి ఆడు కొత్త రోడ్డు వేస్తున్నాడు.
ఏం చేయను, క్లీన్ చేస్తాను తల్లి.
మీకేమైనా దెబ్బలు తగిలాయండి? కొంచెం.
మీరే విలేకరా?
అవునండి.
దేనికండి? ఉండమ్మా, ఉండు తల్లి, ఏం కాదు, ఏం లేదు తాత, కొంచెం వస్తుంది వస్తుంది. చిన్నదిగా వాటర్ కదా ఇది, వాటరేనా? వాటరేనా? ముందే ఆడమా నేను ఏం కాదు, క్లీన్ చేస్తాను తల్లి, నెమ్మ నెమ్మదిగా చేస్తాను.
ఒరేయ్ ఏడవకమ్మా. క్లీనింగే. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో ఒకసారి.
కళ్ళు మూసుకో తల్లి, ఏం కాదు.
కళ్ళు మూసుకో.
అమ్మా ఏం కాదు తల్లి, అయిపోయింది, అయిపోయిందా? ఓకేనా? ఇదంతా ఇదంతా రక్తమే అంటుకుంది అంతే. ఉండు తల్లి.
అది చిన్న ఎడ్జ్ ఉందండి మధ్యలో, రోడ్ మధ్యలో. అది కొంచెం గుంట కింద ఉంది. అది కింద పైకి లేచిన తర్వాత ఇలా కొంచెం లైట్‌గా తిప్పగానే జారిపోయి ఉంటుంది.
సెల్ఫ్ సెల్ఫేనా?
ఆ! ఆ!
సెల్ఫే సెల్ఫ్.
సెల్ఫేనండి. ఎవరిని గుద్దడం
ఆహా, ఎవరు గుర్తులు కదా
ఎక్కడి నుంచి ఎక్కడికండి? మన టోల్‌గేటు
ఇందాక అక్కడ చూసారు కదండీ అక్కడ.
టోల్‌గేట్ ఆర్చ్ కాడ నుంచి అగనంపూడి వచ్చే రోడ్లోనేనా?
హ్మ్.
డాక్టర్ గారు ఏమంటారు? అలా డాక్టర్ తీసుకురావు, డాక్టర్ చూపిద్దాం.
ఒరేయ్ రారా బాబు.
ఉండు తల్లి, ఏం కాదులే, ఏం కాదు నాన్న.
టచ్ చేయండి. తల్లి
వీడియో తీయకూడదండి.
లోపల కూడా ఉంది,
విలేకనమ్మ ఆల్రెడీ నేను విషయం రోడ్డు విషయం.
అవునా?
లోపల కూడా ఉంది. ఉంది తాత, ఏం కాదు తల్లి.
ఏంటది?
మా సార్ చూస్తా
చేయి తీసేయ్. చేయి తీసేయ్.
అయిపోయింది తల్లి, అయిపోయింది. ఇక్కడ లోపలికి రాలేదు సార్, అంటే కవిలింది, తెగింది. InShot అవుతుంది. అయిపోయింది తల్లి, అయిపోయింది నాన్న, అంతే.
కుట్లు వేయించుకుంటావా?
కుట్లు పడతాయండి.
ఆ, చిన్న సూచన వేయించుకుంటే బెటర్.
ఒకటి పడుతుందండి.
పన్ను ఇలా దిగిపోయినట్టుంది లోపల నుంచి బయటికి.
ఎన్ని రెండు పడతాయండి?
ఆ, ఒకటే చిన్నదే.
వేసేయండి. తగ్గాలి కదమ్మా.
నువ్వు మరి అలా గోల్ చేస్తే అవ్వదు.
రే తగ్ అరే నొప్పి రాదు ఇంకా. నొప్పి రాదమ్మా.
గమ్మైన
గమ్ము
గమ్
గమ్ము గమ్ము తెచ్చుకోండి.
గమ్ము ఒకటి రాసిస్తాం, అది తీసుకురండి. అది కాకపోతే మరి అప్పుడైనా కుట్టు వేయించుకుంటే బెటర్ రేపు మార్నింగ్ కన్నా.
లేదు ప్రస్తుతానికి గమ్ అయితే గమ్ కాస్తే ఓకేనండి.
ఆ,
కాకపోతే ఇంకా దానికి వెళ్ళమేనండి.
ఎక్కడ మన అపోలోలో ఉందా?
గాజువాకేనండి,
గాజువాక.
ఓకే.
గాజువాకే దగ్గరలో ఉండదు గాజువాక.
మన దగ్గర లేవండి, దగ్గరలో ఎక్కడ ఉండవండి. రావడం అంటే మాది అనకాపల్లి అండి, మళ్ళీ అటు నుంచి ఇటు.
అదే అనకాపల్లి అయితే అనకాపల్లిలో అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి వెళ్తే అంటించేస్తాను, వెళ్తే ఇబ్బంది లేదు.
మీరు అనకాపల్లా? అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
మీరు ఎక్కడ అనకాపల్లి?
అది కుట్టేయకుండా గమ్ము ఇలాగ అంటుకుపోద్ది.
అనకాపల్లి ఓకే అండి.
ఫస్ట్ టీటీ డై టీటీ చేయండి.
డైరెక్ట్ క్యా ఇక్కడ
సార్ వీడియో
అనకాపల్లి ప్రాబ్లం లేదు, మాదే అనకాపల్లి వెళ్ళండి.
ఇదేమది
అదే అదే సార్ సరిగ్గా అని నేను తీసాను సార్.
ఇక్కడ ఏమిది
గౌరపాలెం దగ్గర.
అర్థమా?
మళ్ళీ తీసారా?
అవును.
ఏ లేదమ్మా తాత బయటకు వచ్చి ఇప్పుడు ఏదో ఒక ఎవరి వల్ల మా మంచి జరగాలని అనుకుంటాం కదా.
బయట కూర్చో అమ్మా.
న్యూస్ వెళ్ళకపోతే ఎవరికి అలాగా పట్టించు.
ఓకే.
మందు కొట్టేస్తాను.
నీకు దెబ్బ ఇలా దెబ్బ తగిలినట్టే నాకు అనిపించలేదండి అంటున్నాను.
తగిలినప్పుడు అనిపించదండి, రోడ్డు దెబ్బ అప్పుడు కనిపించదు.
సన్నిధానం కదా.
వెళ్ళడం కూడా ఇప్పుడు మేము గట్టిగా కూడా ఏమీ వెళ్ళలేదండి, మెల్లగానే వెళ్తున్నాం. టీటీ చేయించుకోవాలండి దీనికి.
ఆ టీటీ చేసేస్తారు ఇక్కడ.